iV34 news కి స్వాగతం. నేను ప్రియ. ఏలూరు జిల్లాలో పనిచేస్తున్న ఎస్ఐ కడియాల సాంబశివరావు ఏలూరు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వారు ఈరోజు అనగా 31/7/2024వ తేదీ నాడు పదవీ విరమణ చేస్తున్న నేపథ్యంలో ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ వారు ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో సాంబశివరావును ఆన్పూలమాలలు వేసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సుదీర్ఘకాలం 38 సంవత్సరాల పాటు ఏ విధమైనటువంటి రిమార్కులు లేకుండా కానిస్టేబుల్ నుండి ఎస్ఐగా పదోన్నతులు పొంది ఉద్యోగ నిర్వహణ చేయడం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి వరమని, ఇప్పటి వరకు ప్రజా జీవితానికి అంకితమైన మీరు మీ కుటుంబపరమైనటువంటి అంశాలలో అధిక ప్రాధాన్యతనిస్తూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నారు.
ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా చేసేవాళ్ళ?
బాగా సార్.
ఫ్యామిలీ వాళ్ళు అందరూ?
ఇది
మేడం. తాతగారు ఒకసారి.
కంగ్రాచులేషన్స్ అండి.
మా మనవడు సార్, డిగ్రీ ఇంటర్మీడియట్.
ఏం చదువుతున్నారు? ఏం పేరు? పోలీసు అవుతారా? ఐపీఎస్ అవుతారా? Congrats again.
Okay sir.
Sir, photo పక్క తప్పుకోండి కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి. తీ ఫోటో తీ.
Thank you for your services. జాగ్రత్త చూసుకోండి, అన్ని ఫ్రీగా.
అదే.